మీకు తెలుసా, కలలు చాలాసార్లు నిజమవుతూ ఉంటాయి. మన జీవితంలో జరగబోయే చాలా విషయాలు మనకు కలల ద్వారానే తెలుస్తాయి. తెలుసా, జ్యోతిష్యం ప్రకారం మనకు కనిపించే కలలు మన లైఫ్ గురించి మనకెన్నో సంకేతాలు ఇస్తాయి. నిజానికి కలలు మానసిక లోతైన ఆధ్యాత్మిక జ్యోతిష్య అర్థాలను కలిగి ఉంటాయి. ఇవి మన లైఫ్ కి సంబంధించిన ఎన్నో విషయాల్ని వెల్లడిస్తాయి. కాగా చాలా మంది కలలో గుడ్లగూబ కూడా కనిపిస్తుంటుంది. అసలు కలలో గుడ్లగూబ కనిపిస్తే ఏమర్థం వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం పదండి. జ్యోతిష్యం ప్రకారం గుడ్లగూబలు జ్ఞానం, అసంతృప్తి, జ్ఞానం, అంతర్దృష్టి, దాచిన జ్ఞానంతో సంబంధం కలిగి ఉంటాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం గుడ్లగూబను కలలో చూడడానికి ఒక బలమైన కారణం ఉంటుంది. ఇది మీకు ఎంతో అంతర్గత సత్యాలను వెల్లడిస్తుంది లేదా మిమ్మల్ని హెచ్చరిస్తుంది. అలాగే భవిష్యత్తు గురించి మీకు ఎన్నో విషయాలు వెల్లడిస్తుంది. జ్యోతిష్యం ప్రకారం గుడ్లగూబ చీకటి, రాత్రి చంద్రునితో సంబంధం ఉన్న ఒక పక్షి. ఇవి వాటిని జ్యోతిష్య శాస్త్రంలో గుడ్లగూబలు ఆధ్యాత్మికత, లోతైన అంతర్దృష్టి, అవగాహన సామర్థ్యాన్ని సూచిస్తాయి. వేరువేరు సంస్కృతుల్లో ఇవి వేరువేరు అర్థాలను సూచిస్తాయి. కొంతమంది మరణంగా కూడా చూస్తారు. ఇదే కాదు, కొన్ని చోట్ల గుడ్లగూబలని లక్ష్మీదేవి సవారిగా కూడా భావిస్తారు. అందుకే వీటికి కూడా పూజలు చేస్తారు. ఈ కారణం వల్ల గుడ్లగూబలని సంపద, శ్రేయస్సుకు చిహ్నంగా కూడా పరిగణిస్తారు. అసలు కలలో గుడ్లగూబను చూస్తే ఏమర్థం వస్తుంది అంటే జ్ఞాన సంకేతం. కలలో గుడ్లగూబని చూడడం అంటే ఇది మనకు జ్ఞాన సందేశాన్ని సూచిస్తుంది. అంటే ఇది మీలో ఉన్న అంతర్దృష్టి నమ్మాలని మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది. కలలో గుడ్లగూబని చూసినట్లయితే మీ జీవితంలో మీరు పరిష్కరించలేని సమస్యకు ఇప్పుడే మార్గదర్శకత్వం లేదా సమాధానాన్ని పొందాల్సిన అవసరాన్ని ఇది మీకు సూచిస్తుంది. అంటే ఇది ఒక పెద్ద సమస్యని మీరు త్వరలోనే పరిష్కరించబోతున్నారని మీకు సంకేతాన్ని ఇస్తుంది. గుడ్లగూబ కల హెచ్చరిక సంకేతాలు. గుడ్లగూబ కలలో కనిపించడం హెచ్చరికలా కూడా పనిచేస్తుంది. అంటే మీ కల మిమ్మల్ని అప్రమత్తంగా ఉండాలని, మీ చుట్టుపక్కల పరిస్థితులను జాగ్రత్తగా చూసుకోవాలని సూచిస్తుంది. ముఖ్యంగా ఈ కల భవిష్యత్తులో కొంతమంది మిమ్మల్ని మోసం చేయడాన్ని లేదా మీకు జరగబోయే ప్రమాదాన్ని గురించి ఇది హెచ్చరిస్తుంది. కలలో గుడ్లగూబని చూడడం అంటే మీరు రిలేషన్షిప్స్ లో పనిచేసే చోట చాలా తెలివిగా, జాగ్రత్తగా ఉండటాన్ని సూచిస్తుంది. మీ కలలో గుడ్లగూబ ఆందోళనగా, అశాంతిగా ఉన్నట్లయితే మీరు జీవితంలో కొన్ని అడ్డంకులను, సవాళ్లను ఎదుర్కోవడానికి ఇది సూచిస్తుంది. అయితే వీటిని ఎదుర్కోవడానికి మీకు సహనం, జాగ్రత్త చాలా అవసరం. ఈ రకమైన కలలు మీ పనులకు అడ్డంకిలా ఉంటాయి. కలలో గుడ్లగూబ పరివర్తనకు చిహ్నం. కలలో గుడ్లగూబని చూడటం అంటే మీరు మీ జీవితంలో మార్పు చూడడమే అంటారు జ్యోతిష్యులు. ఇది పాత నమ్మకాలను వదిలేసి కొత్త మార్పుతో జీవితంలో ముందుకు సాగడానికి మిమ్మల్ని సిద్ధంగా ఉంచడాన్ని ప్రేరేపిస్తుంది. కలలో ఎగురుతున్న గుడ్లగూబని చూస్తే మీ జీవితంలో ఒక దశ ముగింపు పలకడానికి సూచిస్తుంది. అలాగే భావోద్వేగ భారాల నుంచి కూడా స్వేచ్ఛని పొందుతారు.